తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం రెండవ రోజు నిర్వహించారు. సుంకరపాలెం బైపాసు ఒక ప్రైవేట్ లేఅవుట్లో ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో స్థానిక M P T C Guttula Srinu, Y S R Congress party నాయకులు కాశీ లక్ష్మణస్వామి, సుంకరపాలెం వైఎస్ఆర్సీపీ గ్రామ కమిటీ కన్వీనర్ చింతాకుల రాంబాబు బృందం పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన వాలీబాల్ పోటీలలో యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం కార్యదర్శి జ్యోతి, స్థానిక యువత, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
అటువంటి కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర ఆంధ్ర అని అందరూ ప్రతి ఒక్క పిల్లలు కూడా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి.
రండి సీన్ గారు, ఇవ్వండి. నువ్వు బాగా ఆడుతున్నావు. మా తమ్ముడు, మీ డాడీ.
బాగా ఆడారు. ఓకే, గెలిచినందుకు సంతోషం. All the best. బాగా ఆడారా?
చిన్నప్పటి నుంచి కూడా గ్రూప్ ఫోటో లాగే.
ఆంధ్ర.
ఆడుదాం ఆంధ్ర. Hands raise up.
Aadudam Andhra.
Aadudam Andhra.
Aadudam Andhra.
Aadudam Andhra.
Aadudam Andhra.
బాగా ఆడారు. ఓకే, గెలిచినందుకు సంతోషం. All the best. బాగా ఆడారా?
చిన్నప్పటి నుంచి కూడా గ్రూప్ ఫోటో లాగే.
ఆంధ్ర.
ఆడుదాం ఆంధ్ర. Hands raise up.
Aadudam Andhra.
Aadudam Andhra.
Aadudam Andhra.
Aadudam Andhra.
Aadudam Andhra.
సర్లే, ఇందాక.
చప్పట్లు.
బాగుంది.
గౌరవనీయులు మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర ఆంధ్ర అని అందరూ ప్రతి ఒక్క పిల్లలు కూడా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. అలాగే మన దేశంలో చాలా మంది స్పోర్ట్స్ వెళ్తున్నారు, కానీ ఎక్కడి నుంచి వెళ్తున్నారు అనేది కూడా ఎవరికి తెలిసేది కాదు. కానీ మన తెలుగు రాష్ట్రం నుంచి కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ ఆటని నిరూపించుకుని ఒక ఐడెంటిటీని మనకి తీసుకురావాలి Andhra Pradesh అని చెప్పేసి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి అవకాశాన్ని అందరికీ కల్పించారు. ఈ విషయం మేము మా గ్రామంలో ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని మొదలు పెడుతున్నాం. ఇందులో వాలీబాల్ అనేది మొదటి కార్యక్రమం. ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని మంచిగా జరిపించడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు Andhra Pradesh లో ఉన్నటువంటి క్రీడలను ప్రోత్సహించడానికి, యువకుల్ని అందరినీ భాగస్వాములు చేయడానికి క్రీడలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని తీసుకోవడం, మరి పిల్లలందరికీ కూడా ఈ స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ కలిగించి దేహదారుఢ్యాన్ని పెంపొందించుకోవడానికి, తద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మనలో ఉన్నటువంటి ఎవరైతే ఏ ఆటలకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వారు ఆ ఆటల్లో ఇప్పుడు పాల్గొనడం జరిగింది. మొట్టమొదటిగా ఈరోజు వాలీబాల్ స్పోర్ట్స్ని స్టార్ట్ చేశారు. వీరందరికీ, పార్టిసిపెంట్స్ అందరికీ అభినందనలు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.